రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం యోగి వేమారెడ్డి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు పాలమనేరు పట్టణ సమీపంలోని నాగమంగళ వద్దనున్న యోగి వేమారెడ్డి విగ్రహానికి పులమాలలు వేసి పూజలు చేశారు అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో తెలుగు సాహిత్య సాంస్కృతిక సమితి అధ్యక్షులు తులసీనాథం నాయుడు వేమన పద్యాలలో దాగి ఉన్న అంతరార్థాన్ని మరియు సమాజంపై ప్రభావితం చేసిన అంశాలను గురించి వివరించారు అదేవిధంగా కవి మరియు అష్టవాదాన్ని మల్లెల నాగరాజు వేమన యొక్క జీవిత సత్యాన్ని వివరించారు తదనంతరం వందకు పైగా పద్యాలు పాడిన గంగవరం మండలానికి చెందిన డింపుల్ లక్కీ పరిణితి అనే విద్యార్థులకు బహుమతులు అందజేశారు అదేవిధంగా కవులు మల్లెల నాగరాజు చంద్రశేఖరయ్య ప్రసన్నలక్ష్మి ప్రసన్న లక్ష్మి జయలక్ష్మిలను సత్కరించారు ఈ కార్యక్రమంలో రెడ్డి సంక్షేమ సంఘం నాయకులు అమర్నాథ్ రెడ్డి వెంకటరమణారెడ్డి కిషోర్ రంగనాథ్ జయరామిరెడ్డి మల్లేశ్వర్ రెడ్డి నాగరాజు రెడ్డి ప్రతాపరెడ్డిలతో పాటు పలువురు పాల్గొన్నారు ஏற்படுற கொண்டா

જયારે જયારે જયારે

ಆಗ ತೆನಪಾ ಮಾವ ತರಗತಿ ಚದುತన్నా ನಾನು ಎಂಪಿಪಿ ಸ್ಕೂಲ್ ಸಾಕೆವರು ಅಹುಗಯ ಮಂದುನು ನೈಶುಣಿ ದೆಲಿಯಕ ಶಿರಲಕಲ್ಲ ಮೃಕ್ಕು ಜೀವುರಾರಾ ಶಿರಲನೇಮಿ ಉಂಡ ಜೀವುಲಂತೆ ಕಾಕಾ ವಿಶ್ವದಾವಿราม

రెజెల్లు పక్కలాడు మాట అక్కదేందు ఊరు గుండువాని 100 40 విశ్వదావిరాగ మినురమేమా వీరు పరిణత ఎంపిబి స్కూల్ సాకే వీరు నేను 5వ తరగతి చదువుతున్నా నిక్కనైన మంచి నీలమక్కటి చాలు తలుక వెలుకురాలు చాలదాయకటి విశ్వదాభిరామ వినురవేమా వాక్కువలన కలుగు వరమది మోక్షం వాక్కువలన కలుగు వసుధ ఘనత వాక్కువలన కలుగు నిక్కుడైశ్వర్యము విశ్వదాభిరామ వినురవేమా అల్పడే పుడుబల్కు ఆడంబరము గాను సజ్జనుండు బల్కు చల్లగాను

నేర్పించాలన్నా నేను ఇప్పుడు ఒక పది సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా పిల్లలకు పద్యాలు పెట్టి బహుమతులు ఇస్తూ ఉంటాను వంట చెప్పే పిల్లలు చాలా మంది వచ్చారు మాకు డెబ్బై మంది వచ్చారు మరి వాళ్ళందరికీ కూడా బహుమతులు ఇచ్చాం మరి మన రెడ్డి గారు కూడా మేము కూడా పిల్లలకు ప్రైజులు ఇస్తామంటే కొంతమంది పిల్లలను రప్పించాం మరి వాళ్ళు ఇప్పుడు ఆ పద్యాలు మీకు చెప్తారు వినండి విన్న తరువాత ఖచ్చితంగా ఇంటికి వెళ్ళి మీ పిల్లలకు నాలుగైదు పద్యాలు నేర్పించండి మీకు పుస్తకాలు పద్యాలు పుస్తకాలు కావాలంటే నేనే ఇస్తాను కానీ పిల్లలకు నేర్పించండి పిల్లలు చదవాలి పద్యాలు ఖచ్చితంగా నేర్పిస్తేనే వాడి నోటిలో ఆ తిరిగి నోరు తిరగటం కూడా ఒక స్పష్టమైనటువంటి ఉచ్చారణ వస్తుంది అది వస్తే ఒక వంద పద్యాలు చెప్తామంటే వానికి నాలుగు వందల లైన్లు భాష వచ్చినట్టు

మేడిపండి చూడు మేలిమయుండును పొట్ట విప్పి చూడు పురుగులుండు పిరికివాణి మదిన బింక మీలాగురా విశ్వదాభిరామ వినురవేమ కులములోనొకడు గుణవంతుడుండెన కులము చేత వెల యువనములోన జంగున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ ఆత్మశుద్ధి లేని ఆచార మదియేల పాండశుద్ధి లేని పాకమేళ చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ అంతరంగమందు అపరాధమును చేసి మంచివాణి వదిన మనుజుడు ఇతరులు కన్న ఈశ్వరుడెరుగరా విశ్వదాభిరామ వినురవేమ పట్టలే ఉన్నా పిల్లల్ని కొట్టే పద్యాలు చేయించే కూడా తల్లిదండ్రులు గొడవలకు వచ్చే పరిస్థితి దాని గురించి ఎప్పుడు ఆరు వందల సంవత్సరాల ముందు చెప్పాడు వేమన చాకి కోకలు చీకాకు పడగేసి మైల దీతి లత్త బుద్ధి చెప్పు వాడు బుద్ధి చేయాలి బుద్ధి చెప్పి వాడు గుద్దకునే వాడికి బుద్ధి అంటూ వస్తుంది గురువి సిద్ధలేక గురుతిట్టు కలుగున అధునికైన వారి అబ్బకైనా అదేనంటే బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుడు కానీ వాళ్ళ అబ్బా మహావిష్ణుడు కానీ గురువు శక్తి లేకపోతే మరి అన్ని వెయ్యి సంవత్సరాలైనా మాసిపోకుండా ఉన్నటువంటి పద్యాలు చెప్పినటువంటి వేదన ఒక సామాన్యమైనటువంటి మనిషి అని మనం అనుకుంటే తప్పేమో ఎందుకంటే ఇన్ని వందల సంవత్సరాలైనా సజీవంగా ఉండేటటువంటి మంచి విషయాలు చెప్పటం కోసమే ఆయన పుట్టాడేమో అనేటటువంటిది మనం అందరం కూడా అర్థం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి నేను ఎక్కువ చెప్తే బాగోదు కాబట్టి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్తే ఒక్కరు కూడా ప్రసాదాలు పెట్టలేము పుట్టేళ్ళు నరకరేమో మాకే లేనుకో రా స్వామి దేవుడి ఆడో తి మా పిల్లలు ఒకటే అనుకోవాల్సినటువంటి పరిస్థితి ఇవన్నీ మనం ఖచ్చితంగా కూడా ఆలోచిస్తాం అది వేమనని అనుసరించడం అంటే వేమను ఏం చెప్పాడో తెలుసుకొని రేమని చెప్పినటువంటి వాటన్నిటిని మనం పాటించగలిగితే మొదట చెప్పా రాముని ఐదు వందల ఏళ్ళు వెలుగులోకి రాలేదు ఆనాడు బ్రాహ్మణ సమాజం ముఖ్యంగా ప్రేమల బ్రాహ్మణుల చేసేటటువంటి వ్యక్తిని వ్యతిరేకించారు ఇప్పుడు ఎల్ల చేరి వెర్రి కూతలు కూసి సతి పతులను కోర్ప సమతమున గురు ముహూర్తమూర్త ముండట్టు మోసరా విశ్వరాజరావు వినురవేమో బ్రాహ్మణులంతా వచ్చి మనకు అర్థం కాదు ఏవో మంత్రాలన్నింటి చదివి ముందే ముహూర్తం పెట్టి అన్ని కణాలన్నీ సరిపోయా లేదా అని చెప్పి చేసి అన్ని చేసిన తర్వాత పెళ్లి చేస్తే మరి మూడో రోజే ఉండటం వస్తుంది మరి లక్నం పెట్టిన వాటి తప్ప లక్నౌది తప్ప ఆత్మ నమ్మిన నీ తప్పాస్త్రాలు జ్యోతిషాలు ఇవన్నీ కూడా తప్పు అని చెప్పి బ్రతకడానికి ఇతరులు ఏర్పరచుకున్నటువంటివే కానీ ఇందులో వాస్తవాలు లేవు అని చెప్పారు ஒரு தீர்வு வரும் வரை நான் முன்னாடி பேசுறேன். <Overlap/> கண்டதினை காக்கி నేనైతే దాన్ని కొంచెం ఆయన పెట్టాన్ని మార్చుకున్నాం కణాలు మరి మనం ఈనాటికి ఆ మూఢత్వంలోనే మృతి పోతున్నాం మూఢత్వం నుంచి బయటపడాలి వేమన జయంతి అంటే వేమన చిత్తినటువంటి పద్యాలను మనం అభివృద్ధిగా నేర్చుకోవాలి పిల్లలకు నేర్పాలి

అవన్నీ సజీవంగా అచ్చర సత్యాలుగా ఉన్నాయి అంటే లేని వాడికి అధికారం ఇస్తే కూడా ఉండే వాళ్ళందరినీ కూడా బయట తరిమేసి వాడికి కావచ్చిన వాళ్ళనే దగ్గర చేర్చుకుంటాడు అని చుప్పు తినడి కుక్క చెరకు తీపి చుప్పే దానికి కుక్కకు కృషి కానీ చెరకు తీపిగా ఉంటుందా ఇట్లా చెప్పుకుంటూ పోతే మనం అనేక రకాలైనటువంటి పూజలు ఇవన్నీ చేస్తుంటాం ఎందుకు చేస్తామంటే ఇతరులు మెచ్చుకోవాలి మా ఇంట్లో ఈరోజు సత్యనారాయణ వ్రతం చేశామంటే అబ్బాయి ఎంత బాగా అలంకరించామో ఏమో చేశామని అధికారు కదా కావాల్సింది ఆత్మశుద్ధి లేని ఆచారం అది బాండ శుద్ధి లేని పాఠమేలా చిత్తశుద్ధి లేని శివ పూజలే విశ్వరాభిరాహ విధురేమో కాబట్టి మొట్టమొదటి చిత్త శుద్ధి ఉండాలి ఏ పని చేయాలన్నా ఆత్మశుద్ధితో చేసినప్పుడు మాత్రమే ఆ దానికి ఫలితం దక్కుతుంది తప్ప ఏదో ఆడంబరానికో ఇతరులు మెచ్చుకోవాలనో చేసేటటువంటివి పనికిరావు మరి ఆయన అటు వెళ్తుంటే ఒకసారి భార్యాభర్తలు గొడవ పడుతున్నాడు అక్కడ చెప్పాడు ఆలి మాటలు విని అన్నదమ్ముల అన్నదమ్ములలోసి వేరుపడేడు వాడు వేర్రివాడు కుక్క తోకబట్టి గోదావరి దాదాపు కుటుంబాలు వేరుపడేదంతా కూడా భార్య మాటలు వినే అన్నదమ్ములు బాగున్నా భార్య మాటలు వినే కాబట్టి ఆయన ఎప్పుడూ ఆరు వందల సంవత్సరాల క్రితం ఈ రోజుకి కూడా సజీవంగా జరుగుతున్నటువంటి వాస్తవం మనం మూర్పులను మార్చలేం ఎలుగు తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు కాదు కొయ్య బొమ్మ తెచ్చి పుట్టినా పలుకునా ఎలుగు అంటే తోలు తెచ్చి మనం ఎంత ఉతికినా అది మారదు కొంతమంది మూర్పులు కూడా మనం ఎంత చెప్పినా మారరు వాళ్ళు అలాగే ఉంటారు మనం ఇప్పటికీ చూస్తున్నాం చాలామంది నేను పట్టిన కుందేరికి మూడే కాళ్ళు అని చెప్పి తిరిగేటటువంటి వాళ్ళు కొన్ని చోట్ల మనం మన మాటకు చెల్లుబాటు కాదు మన మాటకు చెల్లుబాటు కాని చోట మనం అక్కడ ఎదిరించి మాట్లాడకూడదు అనువు కాని చోట అధికూలమైన రాదు కొంచెం ఉంటెల్ల కొలువ కాదు కొండ అద్దం ముందు కొంచెమై ఉండదా విష్ణుదాభిరామ వినురవేమ అన్నారు మరి కొండ అర్ధం రోజు ఉంటే అంతే ఉంటుంది అంత మాత్రం చేత కొండ ఏం పెరిగిపోదు కాబట్టి నీకు అక్కడ అనువుగా లేదంటే అక్కడ మేము మాట్లాడచ్చు నిశ్శబ్దంగా ఉండు పని పోయేదేమి లేదు కదా అక్కడ గొడవ పడి మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు అని ఇంకా అందరిలో ఉన్నటువంటి ఒక చెడుకోణం ఏమంటే మనకి ఎంత వచ్చిందో పక్క కొంచెం లాక్కుందాం అనేటటువంటి గుణం దీని గురించి ఆయన అప్పుడే చెప్పాడు పవ్వించిన స్వామి గొల్లవారి పాలు కోరనేలా ఎదుటి వారి సొమ్ము ఎల్లవారికి తీపి వినురవేమ మహావిష్ణువు పాల సముద్రం మీదే అన్నాడు అయినా ఆయన ఏం చేశారు అన్ని ఒక సముద్రం పాలే ఆయన దగ్గర ఉంటాయి వదిలేసి గొల్లవారి ఇండ్ల పాలు కోరనేల కృష్ణావతారంలో గొల్లల ఇండ్ల లాంటి పాలు దొంగలిచ్చాడు పాలు వెన్న పేరు ఎదుటి వారి తొమ్ము ఎలా వారికి తీపి అని ఇంకా మనం చాలా తప్పులు చేస్తుంటాం ఎవరు చూడలేదు లేని అటు ఇటు చేసి చెప్తుంటాం తప్పులు అంతరంగం అంతరంగముందు అపరాధములు చేసి మనం అంతరంగంలో అపరాధాలు చేసి మంచివాణి వలనే మనుషుడు పైకే మంచిగానే ఉంటాం ఇతరులు ఎరుగకున్న ఈశ్వరుడు ఎరుగడా విశ్వదాభిరామ విశ్వ ఇతరులు తెలియ నిన్ను తోడకపోవచ్చు నువ్వు చేసిన తప్పులు కానీ మన ఊరిలో ఒక ఆయన ఉన్నాడు కదా చివరిగా మనం వెళ్ళాల్సిన చోటు ఉంది మరి అక్కడ ఉన్నాయని తోడకుండా ఉంటాడా నువ్వు పోయినరోజు లక్ష అంతా ఆడకుండా ఉంటాడా అని చెప్పాడు ఇవి ఇవన్నీ మనం తెలుసుకోగలిగితే మనం ఈ మధ్యకాలంలో ఈ గుళ్ళు గోపురాలు వ్రతాలు ఎక్కువైపోయి భక్తి అంటే కాదు భక్తితో కాదు ప్రదర్శన అనేటటువంటిది ఒకటి ఎక్కువైంది శిలను ప్రతిమ చేసి చీకటింతను పెట్టి మృక్కవలదు వెర్రి మూడులారా జీవులంతే కాని శిలనందు లేడయా విశ్వనాభిరామ వినురవేమాన భగవంతుడు అనేవాడు జీవులల్లో ఉన్నాడు అందుకే మానవ సేవే మానవ సేవ అన్నారు అంటే మనుషులకి ఏదన్నా చెయ్య బాబు అందులో ఉన్నటువంటి జీవుడిలో ఉన్న దేవుడు తృప్తి పడతాడంటే మనం అద్దెకుండా మిచ్చినాడు ఇచ్చినాడుకు వస్తే వాడిని కసిరు కొట్టేవాడిని కాదు అన్నం పెట్టకుండా గుళ్ళో కుంభాలు కుంభాలుగా ప్రసాదాలు పెడతాడు ఈ భగవంతుడు తింటాడా కేల రంగైన ఒలువలు గుళ్ళు గోపురములు కుంభములు కూడుగుడ్డ తాను కోరునా దేవుడు విశ్వదా విరామ విశ్వవేమ కూడుగుంట నిన్ను అడుగుతాడా దేవుడు నిన్ను కూడుగుంట అడిగేవాడైతే వాడు దేవుడు ఎట్ట అవుతాడు దేవుడు మనకి ఇచ్చేటటువంటి వాడు కానీ మన దగ్గర తీసుకునేటటువంటి నీచ స్థాయిలో దేవుడు ఉంటాడా దేవుడికే డబ్బులో ప్రసాదమో ఇచ్చి దేవుడికి ఉంటేనే గొప్పవాడనేటటువంటి విసనీయ స్థాయిలో మనిషి ఎదురుతున్నాడు ఇది తప్పని హత్య హత్య ఈరోజు ప్రజాకవి ఒక జాతీయ కవిగా గుర్తింపబడినటువంటి తెలుగు కవి వేమల గారిని గురించి ఈరోజు మనం చర్చించుకోవటం చాలా విషయం ఎందుకంటే వానలు తడియని వారు అంటే వానలో తడవని వారు కానీ పూనుక వేమన్న చేత పొలయని వారు నానాదిల వెనకిన కానమురా ఎంతవాణి కవి చౌడప్ప అని చౌడప్ప చెప్పాడు చౌడప్ప కవి అంటే వానలో తడవని వారు కానీ వేమన పద్యం కానీ కనీసం వేమన పద్యంలో ఒక సూక్తి కానీ తెలియనటువంటి తెలుగు వాళ్ళు ఎవరు ఉండరు అంటే ఎందుకు అలా అందరి అందరినాళ్లలో ఆయన నానాడు అంటే ఆయన చెప్పినటువంటి సూక్తులు నీతులు అన్ని కూడాను అందులో పద్యాలలో అంతర్లీనమై మనం వేమన పద్యాలు అక్కడ చెప్పారు వాటిలో చూస్తే మొదటి రెండు లైన్ల విషయాన్ని చెబుతాయి మూడో భాగం ఒక సూక్తి లాగా ఒక నీతి లాగా తెలియజేస్తుంది మరి ఆ రకంగా చెప్పినటువంటి కవి మరొకరు లేరు ఇప్పటి వరకు వేమన పద్యాలు దాదాపు ఐదు వేలకు పైగా సేకరించడం జరిగింది ప్రతి విషయంలోనూ వేమన ప్రవేశించని సామాజిక సమస్యే లేదు అన్ని సమస్యల మీద ఎప్పటికప్పుడు వెళుతూ వెళుతూ అక్కడ ఉన్నటువంటి సమస్య మీద ఆసుగుగా అంటే అప్పటికప్పుడే పద్యాన్ని చెప్పుకుంటూ వెళ్ళినటువంటి వాడు అయితే వేమనను దాదాపు ఐదు వందల సంవత్సరాల పాటు వెలుగులోకి రాకుండా చేసిన సమాజం అనేటటువంటి ఒక కవిని ఆయన యొక్క సాహిత్యాన్ని సమాజంలోకి వెలుగులోకి తీసుకురాకుండా అడ్డుపడింది ఆనాడున్నటువంటి బూర్జువ నాయకులు ప్రభుత్వాలు కావచ్చు కూడా ఎందుకంటే ఆయన ఉన్నటువంటి రుక్మతలను నాయకత్వాన్ని మొత్తాన్ని కూడా విమర్శించినటువంటి వాడు మరి అవి బయటకు తొక్కకుండా ఉండాలి అంటే ఆయన సాహిత్యం వెలుగులోకి రాకుండా చేయాలి అని చేసినటువంటి పరిస్థితి అయితే మనకు ఈ క్యాంపిటల్ అనేటటువంటి బ్రిటిష్ అతను పద్దెనిమిది వందల ఎనిమిదిలో ఈ వేమన పద్యాలను సేకరించడం మొదలుపెట్టింది ఆ తర్వాత అనేటటువంటి ఆయన ఆయనకి రోజు మనం వేమన జయించే సందర్భంగా ఆయనకు అందరందరూ నమస్కారం పెట్టారు కారణం ఏమంటే ఈ వేమన పద్యాలను వెలుగులోకి తీసుకొచ్చినటువంటి ఆంగ్లైన్లు చార్ల మొట్టమొదటగా జనాలందరూ పాడుకుంటూ ఉంటే ఇదేవో చాలా బాగున్నాయని చెప్పి తెలుగు నేర్చుకొని ఆరు వందల తొంభై ఆరు పద్యాలను ఆయన సేకరించి ముద్రించాడు అంటే మొట్టమొదట ముద్రణ రూపంలోకి తీసుకొచ్చాడు ఆ తర్వాత అనేక మంది సరే కట్టమంచి రామలింగారెడ్డి గారు విశేష పరిశోధన చేశారు వేమన సాహిత్యం మీద ఆ తర్వాత తెలుగు విశ్వవిద్యాలయం పూర్వ ఉపకులపతిగా ఉన్నటువంటి ఆచార్య గోపి గారు ఇప్పుడు కడపలో ఉంటున్నటువంటి రాజ్యపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారు ఇలా చెప్పుకుంటూ వస్తే అనేక మంది ఈ వేమన సాహిత్యం మీద విశేష కృషి తెలిపి రోజు మనకు ఒక ఐదు వేల పద్యాల వరకు సేకరించినటువంటి పరిస్థితి మరి మనం వేమన అడుగుజాడలో నడుపుతున్నామంటే వేమన అడుగుజాడలు అంటే ఏమిటి ఇంతవరకు నినాదాలు ఇచ్చాం అక్కడ మనం వేమన్న బాటలో పయనిద్దామని ఏమిటి వేమన్న బాట వేమన్న పాట అంటే మనకందరికీ వేమన్న అంటే అక్కడ ఉన్నటువంటి విగ్రహం బట్టలు లేకుండా తిరిగాడేమో అని కానీ చరిత్రలో ఎక్కడ చూసినా వేమన్న బట్టలు లేకుండా తిరిగినాడనడానికి ఆధారాలు లేవు ఆయన చెప్పాడు మొదలు పట్టలేదు కుదను పట్టలేదు నడుమ బట్ట కట్ట నగుబాటు కాదు అండి పుట్టినప్పుడు పట్టలేదు చచ్చేటప్పుడు పట్టలేదు మన మధ్యలో బట్ట కట్ట నగుబాటు కాదు అని ఒక మధ్యం చెప్పాడు దీన్ని బట్టి మన వాళ్ళు ఆయన అసలు బట్ట కట్టలేదు అనేటటువంటి విధంగా ఎక్కడ చూసిన ఆయన విగ్రహాలని నగ్నంగా పెట్టడం ఇంకా మరీ బాగోదనుకుంటే చిన్న గోజీ పెట్టి పెట్టడం జరిగింది అదే విగ్రహాలు అంటే వేమను ఎప్పుడు కూడా నగ్నంగా తిరిగినానికి చరిత్రలో సాధ్యం లేదు ఒకవేళ అలా ఉండి ఉంటే ఆనాటి సమాజం అయినా నాలో ఉంటే మనం కూడా ఎవరైనా బట్టలు లేబుల్లో ఉంటే మనకి బట్ట కప్పటమో తరివేయటమో చేస్తుంటాం కానీ ఆయన సాహిత్యాన్ని మనం సరైన రీతిలో అర్థం చేసుకోక ఆయనను బట్టే తిరిగాడు అనేటటువంటి పరిస్థితులకి ఆలోచన మన ఆలోచన వచ్చేస్తాం